సంతోషం సగంబలం హాయి నవ్వమ్మ ఆ సంగీతం నీతోడై సాగవె గుమ్మ నవ్వే నీ కళ్ళలో లేదా ఆజాబిలి నవ్వే ముంగిళ్ళలో రోజు దీపావళి ఓహో ఓ సంతోషం సగంబలం హాయిగ నవ్వమ్మ ఆ సంగీతం నీ నీతోడై సాగవె గుంబమ్మ నవ్వే నీ కళ్ళలో లేదా చాబిలి నవ్వే ముంగిళ్ళలో రోజు దీపావళి ఓహో ఓ నిన్నటి నీడలే కనుపాపని ఆపితే రేపటి వైపుగా నీ చూపు సాగదుగా నిన్నటి నీడలే కనుపాపని ఆపితే రేపటి వైపుగా నీ చూపు సాగదుగా చుట్టమల్లె కష్టమస్తే కళ్ళ నీళ్ళు పెట్టుకుంటూ కాళ్ళు కడిగి స్వాగతించకు మొక్క చిన్న నవ్వు నవ్వి సాగనంపకుండా లేనిపోని సేవ చేయకు మిణుగురుడా మిలమిల మెరిసి దరహాసం చాలు కదా ముసురుకునే విలలాడుతూ పరుగులు తీయదా నవ్వే నీ కళ్ళలు లేదా జామిలి నవ్వే ముంగిళ్ళలు రోజు దీపావళి ఓ